హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మేమైతే బయటకైతే వెళ్ళాము అంబేద్కర్ పార్క్కి. అక్కడైతే చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్ ఉంది ఆ పార్క్ అయితే. చూడండి, ఇదైతే బయట ఎంట్రన్స్ ఎంత బాగుందో కదా. బయట వాళ్ళు బయట నుంచి చూస్తేనే అంబేద్కర్ గారి బొమ్మ ఎంత పెద్దగా కనిపిస్తుంది. ఇంకా మనం లోపలికి వెళ్తే ఎంత బాగుంటుందో కదా. ఇదైతే మొత్తం అంబేద్కర్ గారి గురించేనండి. అంబేద్కర్ గారు ఎంత కష్టపడ్డారో ఇక్కడికి వెళ్తే మనకైతే అర్థమైపోతుంది. మొత్తం ఆ అంబేద్కర్ గారు ఎక్కడ చదివారు, మనకి స్కాలర్షిప్ కోసం ఎంత కష్టపడ్డారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఎంత ర్యాలీలు చేశారు, అవన్నీ మాత్రం ఇక్కడైతే వేశారండి. ఈ క్రియేటివిటీకి అయితే చాలా మెచ్చుకోవచ్చండి. బయట కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, బయట మాత్రం ఎక్కడ చూసినా వాటర్ పెట్టారు, మొత్తం గ్రీనరీగా గడ్డేసేసారు. అసలు ఫ్లవర్స్ అవన్నీ ఎక్సలెంట్ ఉందండి లోపలైతే. మేమైతే బాగా అయితే ఎంజాయ్ చేసాం ఇక్కడ. ఇంకా మనం లోపలికైతే వెళ్ళాలనుకుంటే 5 రూపీస్ టికెట్ ఉంటుందండి. బండి పార్కింగ్ పెట్టుకోవాలంటే 10 రూపీస్ టికెట్. ఇంకా ఒక్కొక్కరికి 5 రూపీస్ మేమైతే తీసుకున్నామండి 2 టికెట్స్. చిన్నపిల్లలకైతే 5 రూపీసే, చిన్నపిల్లలకైనా కానీ. ఇంకా మేమైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాం. లోపల మాత్రం అసలు ఎక్సలెంట్ ఉందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. లోపల మ్యూజియం అంటే ఏవో ఉంటాయి అనుకున్నాను, కానీ లోపలికి వెళ్తే మనకైతే అర్థమవుతుందండి అంబేద్కర్ గారు మన కోసం ఎంత కష్టపడ్డారో, అందరూ ఈక్వల్గా ఉండాలని ఆయన చేసిన పోరాటం అవంతా ఇక్కడ చూస్తే మనకైతే ఏ బ్యానర్లో చూసినా మొత్తం అంబేద్కర్ గారి గురించే. మనకి అసలు గోడ అనేదే కనిపించదండి అక్కడ. ఇక్కడ చూడండి, అంబేద్కర్ గారి ఇది సిలికాన్ బొమ్మ అండి. నేనైతే ఇది చూసేసి నిజంగా అంబేద్కర్ గారే అనుకున్నాను. అంబేద్కర్ లాగా మేకప్ వేసి అక్కడ ఏమైనా కూర్చోపెట్టారు అనుకున్నాను. కాదండి, అదైతే సిలికాన్ బొమ్మ అంట. నేనైతే ఒక 10 మినిట్స్ అక్కడ అబ్జర్వ్ చేశాను, చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ చూడండి, చెట్టు అంతా కూడా ప్లాస్టిక్ అండి. ఇదంతా మొత్తం సెట్ చేశారు. ఇదంతా సెట్ చేయడానికి వాళ్ళకి ఎంత టైం పట్టిందో. అది కూడా అంబేద్కర్ గారి సిలికాన్ బొమ్మలు. ఈ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో, అసలు మనుషులే అనుకుంటారు. అప్పుడు కాలంలో వాళ్ళు మన కోసం ఎంత పోరాడారో మొత్తం ఇక్కడైతే తెలుస్తుంది. ఈ సెట్టింగ్ ఇదంతా ఎంత బాగా చేశారు కదా. ఈ వాల్స్ పైన కొటేషన్స్ అయితే ఒక్కొక్కటి అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. నేనైతే అనుకున్నాను లోపల ఏముంటుందని, లోపలికి వెళ్ళాక అర్థమైంది ఎంత బాగుందా లోపల అని చెప్పేసి. మొత్తం అంబేద్కర్ గారి గురించే ఉందండి లోపల, వాళ్ళ పేరెంట్స్ గురించి కానీ కొటేషన్స్ అయితే ఒక్కొక్కటి అయితే ఎక్సలెంట్ రాశారండి. అంబేద్కర్ గారు ఎంతైనా గ్రేట్ అండి, ఎందుకంటే మన కోసం ఎంత పోరాడాడో మనకి లోపలికి వెళ్ళాక అర్థమైంది. నాకు కూడా అసలు ఏం తెలియదు. ఇక్కడ ఈ పోస్టర్స్ పైన అవంతా చదివితే అప్పుడు అర్థమైంది ఎంత కష్టపడితే మనం ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుకుంటున్నామా అని. స్కాలర్షిప్స్ అవన్నీ కూడా అంబేద్కర్ గారి వల్లే కదండి మనకైతే వచ్చింది. ఈ లోపల చూడండి, వాళ్ళ అమ్మల గురించి కానీ మొత్తం ఉంది, వాళ్ళ పేరెంట్స్, ఆయన కష్టపడింది, ఎక్కడెక్కడ తిరిగారు అవన్నీ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి లోపల. ఇక్కడైతే మనం ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఇక్కడ చూడండి, అన్ని సిలికాన్ బొమ్మలే. జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ గారు, మదర్ తెరిసా వీళ్ళందరూ అయితే ఉన్నారండి. అసలు ఎవరైనా చూస్తే ఫస్ట్ అయితే మొత్తం ఒరిజినల్ మనుషులే అనుకుంటారు, అలా చేశారు చేసిన వాళ్ళు మాత్రం. ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసాం, లోపల మొత్తం చూసామండి. రావాలనిపించలేదు, అయినా కానీ వచ్చాం. బయట చూడండి ఎంత బాగుందో. ఈరోజు సండే అయ్యేసరికి జనాలు అయితే బాగా ఎక్కువ మంది వచ్చేసారు.
అంబేద్కర్ బొమ్మ చూడండి ఎంత పెద్దగా ఉందో, మనం ఒక చిన్న ఫింగర్ అంతా కూడా ఉండవేమో అంత పెద్దగా ఉంది. ఇక్కడ మెయిన్ మా పాప ఎంజాయ్ చేసిన ప్లేస్ ఏంటంటే ఈ వాటర్ దగ్గరే. ఆ వాటర్ చూడండి బ్రేకింగ్ డ్యాన్స్ చేస్తున్నాయి మమ్మల్ని చూసి. మాకైతే బాగా నవ్వొచ్చేసింది. ఆ వాటర్ అట్లా మొత్తం అక్కడ దగ్గరికి వెళ్ళగానే మొత్తం ఫేస్ పైన అయితే పడుతున్నాయండి. ఆ లైటింగ్స్, ఆ వాటర్ కూడా మధ్యలో బ్రేక్ అయిపోయి ఇట్లా వస్తున్నాయి. ఈ మొత్తం ఫ్లవర్స్ ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఈ నెమలి చూడండి మొత్తం వెనకాలైతే గడ్డితోనే పెట్టారండి. అసలు క్రియేటివిటీకి ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ అండి, అంతా బాగా పెట్టారు.
ఏం చేస్తున్నావు?
మా పాప ఎంజాయ్ చూడండి.
ఏం చేస్తున్నావు చిట్టి? ఆడుకుంటున్నావా? ఏం ఆడుతున్నావు? నీళ్ళ? హాయ్ చెప్పు. ముదుట.
మా పాప మాటలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది తను ఎంత ఎంజాయ్ చేస్తుందో, తనకి అక్కడ ఎంత బాగా నచ్చిందో అని. Please subscribe my channel. Thanks for watching.